Hello everyone, welcome back to Likhitha's World. ఈరోజు నేను మీకు రంజాన్ స్పెషల్గా ఎగ్ మసాలా దమ్ బిర్యానీ చేసి చూపిస్తున్నాను. నా తీరులో నేను చేసిన ఈ పద్ధతిలో ఒకసారి చేసుకోండి. ఈ రంజాన్ మాసంలో రంజాన్కి నేను చూపించిన విధంగా సింపుల్గా, ఈజీగా, కొంచెం వెరైటీగా చేసి చూపిస్తున్నాను. నేను చేసిన తీరులో మీరు ఒకసారి చేసుకుని చూడండి. బిర్యానీకి ఒక బౌల్ పెట్టుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి, షాజీరా, దాల్చిన చెక్క, లవంగా, బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అనాస పువ్వు, జాజికాయ, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకుని, యాలుక ఇవన్నీ వేసుకుని బాగా ఎర్రగా వేయించి, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకుని, పుదీనా, కొత్తిమీర కూడా ఇవన్నీ వేసి వేయించుకోవాలండి. నేను చూపించిన విధంగా ఒకసారి వేయించుకుని చూడండి. ఈ విధంగా వేయించుకోవాలి. నేనైతే ఈ బిర్యానీకి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను, సోనా మసూరి రైస్ తీసుకున్నాను. ఇది ఒక గంట ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు చూపించాను కదండి, ఆ కప్పుకి 4 కప్పులు వాటర్ వేసాను. 2 కప్పులు రైస్ తీసుకుని 4 కప్పులు వాటర్ వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని, మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి తగ్గట్టు సాల్ట్ వేసుకుని బాగా కలిపి మూత పెట్టుకుని పక్క స్టవ్ మీద షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. వేరే బౌల్ పెట్టుకుని సన్నగా చీల్చుకున్న ఆనియన్స్ తీసుకుని బాగా వేయించుకుని, 2 పండిన టమాటాలు తీసుకుని చిన్న పీసెస్గా కట్ చేసి వీటిని కూడా బాగా ఎర్రగా వేయించుకోవాలి. మెత్తగా ఉడికేటట్టు చూసుకోవాలి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, 2 లవంగా, యాలుక, దాల్చిన చెక్క వేసుకుని బిర్యానీ ఆకు కూడా వేసుకుని వేయించుకోండి. ఇందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసి వేయించుకోండి. మనం ఆల్రెడీ బిర్యానీలో కొద్దిగా బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఇందులో కూడా షాజీరా ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న గుడ్లను వేసుకుని ఇందులో బాగా కొంచెం కదిలిపోకుండా గరిటె వీటికి తగలకుండా వేయించుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ధనియాల పొడి, బిర్యానీ మసాలా చూపించానండి. నేను ఇంట్లో చేసుకున్న బిర్యానీ మసాలా పౌడర్ వేసి వేయించుకున్నాను. ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుని ఒక కప్పు గడ్డ పెరుగు మనం చిలుక్కోవాలి, క్రీమ్గా అవ్వాలండి. అది వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ ఎగ్స్ అవి ఇందులో చెదిరిపోకుండా నీట్గా మనం స్మూత్గా కలుపుకోవాలి. ఇందులో మనం ఇంకా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ బిర్యానీలో మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసాము, దానికి తగినట్టుగానే ఇందులో కొంచెం వేసుకుని యాడ్ చేసుకోవాలి. రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలండి. మనకి రుచికి సరిపడా మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పక్కన బిర్యానీ పెట్టుకున్నాం కదా, ఇదైతే రెడీ అయిపోయింది. నా ఈ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఎగ్ మసాలా ఎలా వేస్తున్నానో ఒకసారి చూడండి. బిర్యానీని బాగా కలుపుకొని అటు ఇటు చుట్టూ స్ప్రెడ్ చేసుకుని మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచుకొని ఈ ఎగ్ మసాలా, నేను ప్రిపేర్ చేసిన ఎగ్ మసాలా ఇందులో వేసుకుని మొత్తం కవర్ చేయాలండి. ఈ బిర్యానీ మొత్తం చుట్టూ ఇలా తీసుకున్న బిర్యానీ అంతా కూడా కవర్ చేయాలి. ఇది ఇలా కవర్ చేసుకున్నాక దీనిపైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా, రోజ్ వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తాను. రోజ్ వాటర్, కొద్దిగా కుంకుమ పువ్వు అందులో కలిపేసి వేసాను నేను. చాలా బాగుంది. డ్రై రోజ్ పెటల్స్ ఉంటే వేసుకోవచ్చు.
నేను చేసిన ఈ బిర్యానీ చాలా సింపుల్గా అయిపోయిందండి. ఎందుకంటే బిర్యానీకి మనం వాటర్ అది పెట్టుకున్న వాటర్లోంచి మళ్ళీ ఆ రైస్ తీసి ఈ ఎగ్ మసాలాలోకి దమ్లోకి ఇవి వేసి షిఫ్ట్ చేసి ఇవన్నీ చేసే కన్నా ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా అయిపోయింది. మనం సెపరేట్గా ఎగ్ మసాలా రెడీ చేసుకుని బిర్యానీకి ఇంకా కరెక్ట్ క్వాంటిటీలో వాటర్ వేసుకుని ఆ ఎగ్ మసాలా ఇందులో వేసుకుని దాన్ని కవర్ చేసుకుని మనం దమ్గా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే మాత్రం బిర్యానీ మధ్య మధ్యలో కొంచెం వైట్గా కొంచెం కలర్గా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. నా ఈ ఎగ్ మసాలా దమ్ బిర్యానీ మీకు నచ్చితే చూసి మీరు ఒకసారి చేసుకుని చూడండి. మరి నేను చేసిన ఈ పద్ధతి మీకు నచ్చింది కదా. మరి మీకు నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చెప్పండి. సింపుల్గా అయిపోయింది కదా మరి బిర్యానీ. ఫస్ట్ బిర్యానీ రెడీ చేసుకుని ఎగ్ మసాలా ప్రిపేర్ చేసుకుని దానిలో వేసి మనం దమ్ పెట్టుకోవడం అండి, అంతే. నేనైతే నాకు ఈ బిర్యానీ చాలా సింపుల్గా అయిపోయింది అనిపించింది. మరి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలా టేస్ట్గా మాత్రం వచ్చింది. అలాగే please like my channel, subscribe చేసి పెట్టండి. Please supported me. Thank you for watching.